జై శ్రీరామ్ గురువు గారు.
అమ్మ జై శ్రీరామ్ తల్లి.
గురువుగారు, ఇప్పుడు గోవధ నిషేధ చట్టం ఇంకా అమల్లో రావడం లేదా అమలు ఎందుకు కావట్లేదంట?
చాలా బాధాకరం. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా, చాలా సంతోషం. మోడీ గారు దీని మీద చర్య తీసుకుని ఎక్కడ నెమలిని చంపినా వాడిని లోపల వేసేస్తారు. లాస్ట్ ఫార్మర్ అని, the last farmer అని సినిమా వచ్చింది, డబ్బింగే కానీ చాలా బాగుంటుంది. ఓ పెద్ద ఆయన, నేనా నెమలిని ఎందుకు చంపుతాము, సుబ్రహ్మణ్య స్వామి వాహనం కదా, నేను పొలానికి నీళ్ళు పెట్టుకోవాలి అంటే ఆ పాపం ఆ జడ్జి లేడీ ఆవిడ చెప్పుద్ది, మీ అంతే ఉంటుంది, చెప్పండి అయ్యా అలా వెళ్ళిపోకూడదు. ఎవరా సిఐ గారు? ఈయననా పొలం చచ్చిపోతుందని బాధపడి ఈయన నెమలిని చంపాడా, నువ్వు చూసావా అంటే, మేడం నేను వచ్చేసరికి ఆయన నెమలిని కప్పెడుతున్నాడు. అంటే తర్వాత సినిమా నాకు తెలీదు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నెమలిని చంపాడు అని చెప్పి ఆయన మీద అభియోగం కట్టి ఆయన్ని కోర్టు తీసుకొచ్చారు. నెమలికి రెస్పెక్ట్ ఇచ్చడం మంచిదే. పులి విషయంలో దానికి మళ్ళీ కోట్లు ఖర్చు పెట్టి అభయారణ్యాలు అవి. అసలు లోకానికి ఉపకారం చేసేది గోమాత, దాన్ని యథేచ్ఛగా పట్టుకుపోయి రోడ్ల మీద చంపేస్తే, పోనీ చంపినోడు ఓకే, వాడి జాతిని బట్టి వాడు ఫాలో అయ్యాడు, నీకు సిగ్గేది వాడిని బయ్యా అంటున్నావు, అది నా బాధ. ఇప్పుడు వాళ్ళు వాళ్ళే బయ్యాలు కాదు కదా, నీకెలా బయ్యా అవుతాడు? మీకు తెలుసా? మీకు కేథలిక్ అని ఒకటి ఉంటుంది, పెంతికోస్త్ అని ఒకటి ఉంటుంది, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అని ఒకటి ఉంటుంది, తెలుసా మీకు? అంతా ఒకటి అనుకోకండి.
దేనికి అదే సపరేట్ అంటారా గురువు గారు?
ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంట్లో భగవద్గీత ఉండొచ్చు, ఉన్నా కూడా భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు మీరు చెప్పలేకపోవచ్చు, చెప్తారా? చెప్పలేకపోవచ్చు. కామన్ హిందూగా తెలియదు, ఎందుకంటే మనం చదవం కాబట్టి, చదివినా ఏదో ఒకటి రెండో శ్లోకాలు తెచ్చు కాబట్టి. ఒక క్రిస్టియన్కి బైబిల్ ఇంపార్టెంట్. అతను బైబిల్లో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి అని అడిగామనుకోండి, ఇప్పుడు నిలువునామాలు పెట్టుకున్న నేను భగవద్గీతలో 701 శ్లోకాలు 18 అధ్యాయులని చెప్తా. అడ్డనామాలు పెట్టుకునే వాళ్ళు అదే చెప్తారు, బొట్టు పెట్టుకునే వాళ్ళు అదే చెప్తారు. ఎవరికైనా భగవద్గీత కామన్ 18 చాప్టర్సే. కానీ బైబిల్ అలా కాదు. పెంతుకోస్తు వాళ్ళని అడిగితే ఒక సంఖ్య, గొంతు కోసే వాళ్ళని అడిగితే ఇంకోటి, ఇంకా రకరకాలు ఉన్నాయి. వాళ్ళు ఒక్కొక్కరు ఒకటి 44 చెప్తాడు, ఒకటి 64, ఒకడు 82, ఒకటి 72 అలా చెప్తారు. ఎందుకని? ఎవడ వ్యాపారం ఆడిది. ఇంతెందుకు, మీరు ఏదన్నా పల్లెటూరు వెళ్ళండి, ఈ చర్చికి వెళ్ళేవాడు ఆ చర్చికి వెళ్ళడు, ఆ చర్చికి వెళ్ళాడు ఈ చర్చికి వెళ్ళడు. మరి మనం అలా కాదుగా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పక్కనే శివాలయానికి వెళ్తాం, శివాలయానికి వెళ్ళి పక్కన రామాలయానికి వెళ్తాం, అవునా కదా?
సమానత్వం ఎక్కడుంది? ఇంతెందుకు చెప్పు. మనం పోపు చచ్చిపోయాడా? పోపమ్మ, పోపు అంటే పెద్ద పాపి, పాపుల్లో పెద్ద పాపిని పోపు అంటారు. నేను అనలేదమ్మా. ఇప్పుడు మీ ఆక్యుపేషన్ ఏంటమ్మా?
మా వృత్తి యాంకరింగ్ అండి.
యాంకర్. మీ పేరు మర్చిపోయాను, Sri Vidya, I forget your name. మొన్న ఒక యాంకర్ వచ్చారు కదా అన్నాను, తప్పేం లేదుగా.
లేదు గురువుగారు,
ఒక యాంకర్ అన్నాను, మిమ్మల్ని ఇన్సల్ట్ చేశానా?
లేదు.
పేరు మర్చిపోవడం తప్పేం కాదు కదా. నాన్న మొన్న ఒక ఛానల్ వచ్చారు, ఓకే, 26 క్వశ్చన్లు 90 లక్షలు ఇస్తాం, ఇందులో 13 క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే
ఓపెన్ ఛాలెంజ్.
చేసి చాలా ఏళ్ళు అయిపోయింది.
మరి వచ్చిందా సమాధానం ఏదన్నా?
ఎలా వస్తుంది? ఇప్పుడు మీకు BMW car ఉంది, నేను అన్నాను, ఏం చెప్తారు మీరు? లేదుగా, ఉందన్నారు ఇంకోసారి చూద్దాం అంటాను, దొరికేస్తారు. అది సేమ్, అర్థమైందా?
ఓకే.
బిల్డప్ కోసం ఉంది అన్నారు అనుకో, నడవండి ఒకసారి ఎక్కి చూద్దాం అంటాను, ఎవరు తేవాలి ఇప్పుడు? సేమ్ వాళ్ళ పరిస్థితి. ఉదాహరణ చెప్పానమ్మా, లేనిది లేదని మీరు నిజాయితీ ఉంది కాబట్టి గురువుగారు లేదని చెప్పారు. అట్లా తెలివి. అది మరి గొర్రెలకి అది ఉండదు కాబట్టి మనం ఏం చేయలేం.
గురూజీ గారు, సనాతన ధర్మాన్ని పరిరక్షించే బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉందా, లేకపోతే మీలాంటి గురువు గారులు స్వామీజీల మీద ఉందంటారా?
వాస్తవానికి పరస్పరం భావయంత అంటారు. అంటే ఏమిటమ్మా? ఒకరికొకరు. వేదం సంగచ్చధ్వం సంవదధ్వం అంటుంది, కలిసి చర్చిద్దాం, కలిసి నడుద్దాం అని చెప్తుంది. అంటే ప్రతిదీ సమ్యక్, కలిసి సంకీర్తన అంటే ఏంటి? కలిసి చేయు కీర్తన. ఆ ప్రతిదీ సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అవునా? స స అంత సకారంతో ఉంటుంది. అవునా? అవునా? మనది సకారం, ఎందుకని సాకారం ఉంటుంది. అవునమ్మా? ఈ ధర్మం రక్షించబడ్డం ఎవరి మీద ఉంటుందంటే మీరు చెప్పినట్టు ఇద్దరి మీద ఉంది. మీకు ఉదాహరణ ఎవరు? రాముణ్ణి అడిగారు దశరథుడి దగ్గరికి వచ్చి. ఎవరు అడిగారు? విశ్వామిత్రుడు అడిగాడు. దేనికి? మఖము. మఖం అంటే యజ్ఞం. ఎవరు చేస్తున్నారు? షడ్రాత్ర వ్రతము అంటారు. 6 రోజులు రాత్రిపూట యజ్ఞం అడవిలో. అక్కడ యజ్ఞం చేసేటప్పుడు వాళ్ళు వచ్చే మాంసం అది పోషిస్తున్నారు, రక్తం. ఎవరు వాళ్ళు? మారీచుడు, సుబాహుడు. రాముని పంపమని అడిగారు. ఎవరితో? దశరథుడితో. ఆయన కాళ్ళ మీద పడి ఏడ్చేశాడు. చిన్న పిల్లలండి, పసివాళ్ళు, వాళ్ళు లేకపోతే నేను ఎలా బతుకుతాను అని రాముని ఒక్కడినే అడిగాడు. నాకు లక్ష్మణుని అడగలేదు. ఆయన ఇంకా ఎంత మాట ఇచ్చి కూడా ఇంక నేను నా చెడ్డ పేరు వచ్చినా పర్లేదు రాముని మాత్రం నేను వదలను అంటాడు. అంటే మరి విశ్వామిత్రుడు మామూలుగానే అగ్నిహోత్రం కదా, ఆయన కోపం వెంటనే వచ్చేస్తుంది. సరే సరే నేనే ఇంతకుముందు మేము క్షత్రియులమే, విడిచిపెట్టిన విల్లంబులు బాణాలు మళ్ళీ పడతాను, నా యాగ సంరక్షణ నేనే చేసుకుంటాను అని గుమ్మం దాకా కోపంగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఈయన మళ్ళీ ఋషులకు ఆగ్రహం రాకూడదుగా, అందుకని మళ్ళీ కాళ్ళ మీద పడతాడు. సర్లేవయ్యా పోనీ నా మాటను వింటలేదు, మీ కులగురు ఎవరు? వశిష్ఠుడు, ఆయన అడుగు అంటాడు. ఏమండి మరి ఇలా రాముని పంపమంటున్నాడు విశ్వామిత్రులు వారు, పంపరని చెప్పామంటారా అంటే ఈయనే క్వశ్చన్ ఈయనే ఆన్సర్. అంటే అఫెక్షన్ రాముడి పట్ల. అంటే ఆయన అంటాడు, విశ్వామిత్రుడు ఏదైనా సంకల్పం చేశాడంటే అది లోకక్షేమం కోసం, అందుకని నువ్వు మీ రాముడితో పాటు లక్ష్మణ్ కూడా పంపించన్నాడు. అప్పుడు వెళ్తారు. మీకు తెలుసు ఇక్కడ ఋషుల యొక్క, గురువుల యొక్క, క్షత్రియుల యొక్క సమన్వయం ఉంటేనే ధర్మం రక్షించబడుతుంది. అది చెప్పేది ఇక్కడ. అర్థమైందా? రాజకీయ నాయకులు ఒక్క బాధ్యత కాదు. ఇప్పుడు కారు బ్యాక్ తీసేటప్పుడు రైట్ రైట్ కొంచెం ఆగు, కొంచెం లెఫ్ట్ అని చెప్తుంటావా ఎప్పుడు? ఎందుకు చెప్తాం? ఆ తోలేవాడికి వెనక్కి తీసేటప్పుడు తెలియాలిగా, లేదా దేనికో తగులుద్ది. అట్లా ఈ రైటు రాంగు చెప్పడానికి ఉండవలసిన వాళ్ళు గురువులు. అది రైటుగా చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఈ పరిపాలించే వాళ్ళది కదా. అవునమ్మా?
ఓకే గురువుగారు, తిరుమలలో గోశాలల ఏర్పాటు దీని గురించి?
అది తిరుమలలో గోశాల కాదు, కిందనే తిరుపతిలోనే గోశాలలు ఉన్నాయి ఆల్రెడీ. అయితే టీటీ తిరుమల తిరుపతి దేవస్థానానికి మా డిమాండ్ ఏమిటంటే, చైర్మన్ గారితో చాలా చెప్పాం మేము కలిసినప్పుడు, మళ్ళీ చెప్తాము. అంటే రెండు రాష్ట్రాల్లో ఎక్కడ రోడ్డు మీద ఎక్కడా ఆవు కనపడకూడదు, అన్ని ఆవులు రక్షించబడాలి, సంరక్షించబడాలి, పోషించబడాలి. అట్లీస్ట్ తిరుపతిలో ఎక్కడా రోడ్డు మీద ఆవు కనపడకూడదు, రక్షించబడాలి. టీటీడీ దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి, హిందువుల యొక్క భక్తుల యొక్క వేసిన డబ్బులు వందల వేల కోట్లు ఉన్నాయి. కాబట్టి ఏ టీటీడీ ఉద్యోగి వాడి జేబులోంచి డబ్బులు తీరు, అంతా మన జేబుల్లోంచి వేసినవే వాళ్ళ జేబుల్లోకి వెళ్తుంటాయి. ఏ నవ్వేరేంటి? నిజమేగా చెప్పింది.
ఎలా జీతాల రూపంలో అనేది మెన్షన్ చేయండి గురువు గారు.
ఎందుకు చేయాలి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరు వేస్తే వస్తున్నాయి? ఇప్పుడు వాడెవడో జేఈఓ అంట, పేరు సుధాకర్ ఏదో, సుధాకర్ వాడి పేరు రాజశేఖర్ ఎవడో ఒకడు, వాడు జేఈఓ, వాడు గొర్రెలాగా చర్చిలో ప్రేయర్ చేస్తున్నాడు. వాడు డబ్బులు ఎక్కడి నుంచి కావాలి? వెంకటేశ్వర స్వామి దగ్గర. ఉద్యోగం ఎక్కడ కావాలి? వెంకటేశ్వర స్వామి దగ్గర. పేరు ఎక్కడ కావాలి? హిందువులు కావాలి. సర్టిఫికెట్లో ఏం కావాలి? కులం కావాలి, రిలీజియన్ ప్లేస్ దగ్గర హిందూ కావాలి. ఇవన్నీ ఇచ్చిన వాడు అక్కర్లా.
తినేది ఇంటి మొగుడు సొమ్ము, పాడేది డాష్, ఓన్లీ ఫర్ క్యాష్, వాళ్ళు అవ్వాలి స్మాష్. ఏ అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది గురువు గారు.
కాబట్టి ధర్మం రక్షించబడాలంటే సమన్వయంతో కూడిన వాళ్ళు కావాలి. ఇప్పుడు గురువు గారికి దండం పెట్టినా, గురువు గారికి అన్నం పెట్టినా అది పెద్ద హ్యాపీయెస్ట్ థింగ్ కాదు. అది గురువుగారు చెప్పింది చేస్తాడే, అది హ్యాపీయెస్ట్ థింగ్. ఇప్పుడు రాములు వారు అక్కడ ఎంతోమంది విల్లు ఎక్కుపెట్టలేక కింద పడ్డారు. రాముడు నేను వెళ్ళి ట్రై చేయనా అనలేదు. విశ్వామిత్రుడు చెప్పాడు, రామా వెళ్ళు నాయన. అప్పుడు వెళ్ళాడు. అంటే జనకుడు కొంచెం పౌరుషంగా మాట్లాడాడు. ఏమని? ఎవడో ఎత్తలేకపోతున్నాడు, ఎవడో మీరు క్షత్రియులు కదా ఏదో అలా. రాముడు లేవాలా ఏమన్నా అనలే, ఆ పౌరుషం ఉంది కానీ అండర్ గురువు. గురువుగారు చెప్పారు, రామా లేనాయన వెళ్ళు ఎక్కుపెట్టు. అది అది కావాలి, అది కావాలి. ఏం చేయమంటారు దేవాలయాలకి, ఏం చేయమంటారని అడగాలి. అందుకని గుళ్ళో డబ్బులు గుడిని ఏం చేయమంటారు, గుళ్ళో డబ్బుల్ని ఏం చేయమంటారు ఎత్తుకుపోవడం, ఆ గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి జెరూసలేం యాత్రకి, ఆ గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి హాజ్ యాత్రకి, దేనికి దేనికి? ఏమండి మీరు తిరుమల వెళ్ళి ఎన్నాళ్ళయింది?
1 year అవుతుందండి.
డబ్బులు ఎవరు పెట్టారు యాత్రకి?
మేమే పెట్టుకున్నాం.
నువ్వు వెళ్ళి ఎన్నాళ్ళయింది?
సరే, ఎవరు వెళితే వాళ్ళకి సంబంధించి వాళ్ళే పెట్టుకుంటారు.
పుట్టాకెళ్ళలేదా? ఎవడెళ్తే ఆడే పెట్టుకుంటున్నాడుగా. మా డబ్బులు మేము పెట్టుకుని మా దేశంలో మేము యాత్రలు చేసి మేము హుండీలో డబ్బులు ఎట్టి మేము టికెట్లు కొనుక్కుంటే వాడెవడో ఈ దేశానికి సంబంధం లేని, ఈ దేశాన్ని నాశనం చేసే మతాల్లో, విగ్రహారాధనకి వ్యతిరేకించే మతాల్లో ఉంటే వాడికి విగ్రహారాధన ద్వారా వచ్చిన డబ్బులు ఇవ్వడం ఏంటి? సిగ్గు లేకున్నాను. ఏం చెప్పాను, ఏం చెప్పారు అనాలి ఇప్పుడు.
ఓట్ల కోసమేనా ఇదంతా అండి?
అదన్నమాట.
ఓకే
వాడికి అర్థమైంది, మీకు కూడా అర్థమైంది, ఇంక చూసే వాళ్ళకి అర్థం కావాలి.
ఓకే గురువు గారు,
అమ్మ
పాఠ్యాంశాలలో ఈ రామాయణ మహాభారతాలను చేర్చడం కానివ్వండి, భగవద్గీత పారాయణం చేసే విధంగా కానీ ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటారా?
పూర్వం ఉండేవి, రాను రాను రాజుగారి గుర్రం ఏదో అయింది, అందువలన అవి కొన్ని తొలగించిని ఇప్పుడిప్పుడు మళ్ళీ మనం అప్గ్రేడ్ అవ్వచ్చు, అయితే మంచిది కదమ్మా. ఇప్పుడు రాముడి దగ్గర నుంచి ఒక అన్నయ్య ఎలా ఉండాలో నేర్చుకోవచ్చు, ఒక రాజు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చు, ఒక స్నేహితుడు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చు కదా. కాబట్టి రామాయణం, భగవద్గీత, భాగవతం వీటి వలన సొసైటీలో క్రైమ్ తగ్గుతుంది కదా. ఎడారి మతంలో క్రైమ్ పెరుగుతుంది. లండన్ is last తెలుసా మీకు? పెంటకుప్ప అయిపోయింది ఇప్పుడు, తెలుసా? ఇప్పుడు అమెరికా కూడా. సో ఎక్కడ పందులు గుంపు పెరిగితే అక్కడ ఇంకా ఏముండదు. కాబట్టి శివుడు ఎదురుగా ఉన్నది ఎవరు?
నందీశ్వరుడు.
నంది ఉంటే వ్యవసాయం కదా, ఆవు ఉంటే పాలు, పాడి పంట.
పాడి పంట.
ఓ పాత సినిమాలో పాట, పల్లెటూరు మన భాగ్యసీమరా, పాడి పంటలకు కొదవలేదురా కదా, పాడి పంట. ఇప్పుడు మనం ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు వాడేస్తున్నాం. అది పెరుగు అని చెప్పడానికి ఉందా? అవి పాలు అని చెప్పడానికి ఉందా? రోజు ఇన్ని వేల ఆవుల్ని చంపేసి నీకు పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి కదా? అంటే నిన్ను ఎవరు నాశనం చేస్తున్నారు? నువ్వే కదా, అవునా కదా? కాబట్టి ఒట్టిపోయిన ఆవును కూడా కాపాడుకుంటే భూమి బాగుంటుంది. జగ్గి వాసుదేవ్ బైక్ ర్యాలీ చేశారు కదా చాలా దేశాలు, 3000 కిలోమీటర్లు, మోర్ దెన్ that, అవునా? దేనికి చేశారు? భూతాపం తగ్గించడానికి. భూతాపం పెరగడానికి కారణం ఏంటి? కౌకిల్లింగ్. అలాగే ఏమంటారు, ఈ ఫెర్టిలైజ్ ఎక్కువ వాడేయడం. కాబట్టి మన మీద మనకి ప్రేమ ఉండాలి. మన మీద మనకి ప్రేమ ఉంటే ఆవును ప్రేమిస్తావు, లేకపోతే చావును ప్రేమిస్తావు.
ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే విధ్వంసకరమైన సంఘటనలు, కలియుగం అంతానికి రెడీ అవుతుంది అనుకోవచ్చు.
అబ్బే భలేవారు, ఇది పావలా కూడా కాదమ్మా, మీరు భలేవారు తెలుసా? భాగవతంలో మన పురాణాల్లో చెప్పబడింది ఇది. కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే, ఇలా చదువుతావా? ప్రథమ పాదం ఇది, ఇంకా 3 పాదాలు ఉంది. ఇప్పుడు అయింది ఓన్లీ 5000, ఇంకా 4,27,000 సంవత్సరాలు ఉంది. ఆ చిట్ట చివర ఎలా ఉంటుందో శాంపిల్స్ కొన్ని చెప్పారు మన పురాణాల్లో. అప్పుడు హైయెస్ట్ ఎత్తు అంటే 3 అంగుళాలు ఉంటాడు. అర్థమైందా? మామూలు మొక్కలకి వాడు నిచ్చెన వేసుకుని ఎక్కాలి.
ఓ
అలాగే మేము రాత్రి హారతి ఇచ్చేటప్పుడు ఒక కీర్తన పాడతా. నిందతి యజ్ఞ విధేరహ ప్రభజాతం సదయ హృదయ దర్శిత పశుఘాతం కేశవదూత బుద్ధ శరీర జయ జగదీశ హరే. ఆ పదోది వచ్చి కలికి గురించి. కలికి ఎలా వస్తాడు అంటే, ఆయన ఒక అశ్వం మీద వస్తాడు, ఒక ఖడ్గం పట్టుకుని వస్తాడు. ఎవరైతే నాకేమిటో మనస్సు వామనుడి మీద ఇక్కడ ఆగింది, ఆ పదోది గుర్తు రావాలని చూస్తున్నాను నేను. చలయసి విక్రమనే బలిమద్భుత వామన. పదోది ధూమకేతుమివ కిమపి కరాలం అంటారు. కరాలం అంటే కత్తి పట్టుకుని వస్తాడు. ఎక్కడ పుడతాడు? Shambala అనే గ్రామంలో పుడతాడు. ఈ కల్కి భగవానుడు వచ్చే సమయానికి అసలు హ్యుమానిటీ ఉండదు. అక్కడ హయ్యెస్ట్ టేస్టీ ఫుడ్ ఏంటంటే ఫెటస్ ఆఫ్ ఏ మదర్. అమ్మ కడుపులో ఉన్న శిశువు పిండం చాలా టేస్టీ ఫుడ్ అంట. అలాంటి లో ప్రొఫైల్కి వచ్చేస్తారు. అప్పుడు హ్యూమన్ ఫెటస్. కానీ ఇప్పుడు ఆల్రెడీ అప్గ్రేడెడ్ ఉన్నారు. గర్భంతో ఉన్న ఆవు కడుపులో ఉన్న పిండాన్ని చంపి వండుకు తినేస్తున్నారు. అది వీడియోలు కూడా పెడుతున్నారు. సో ఇలాంటి దిగజారిన వాళ్ళు ఇంకా పెరుగుతారు. అది కలియుగాంతం, ఇప్పుడే కాదు.